హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel Kanakadhaara Silks. చాలామంది ఈ వీడియో కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఏంటి వీడియో అనుకుంటున్నారా? చాలామంది కామెంట్స్లోను వాట్సాప్ మెసేజెస్లోను నన్ను అడుగుతున్నటువంటి డౌట్సే ఈ వీడియో అనమాట. ఏంటి ఆ డౌట్స్ అనేది తెలుసుకునే ముందు మన ఛానల్ని మొదటిసారి ఎవరైతే చూస్తూ ఉన్నారో వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు చేసేటువంటి ఒక లైక్ నాకు చాలా సపోర్టివ్గా అనిపిస్తుంది. అలాగే మరొక కొంతమందికి ఈ వీడియో రీచ్ అవ్వడానికి కూడా మీ లైక్ యూజ్ అవుతుంది. అదేవిధంగా మన ఛానల్లో ప్రతి వీడియోని కూడా చూస్తూ మంచిగా కామెంట్స్ చేస్తూ నాకు మంచి మంచి కాంప్లిమెంట్స్ ఇస్తున్న మీ అందరికీ కూడా చాలా చాలా thanks అండి. Thank you so much everyone, thank you so much అండి. అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. వీడియో ఏంటి అని అంటే, చాలామంది ఆన్లైన్ బిజినెస్ ఎలా స్టార్ట్ చేయాలక్క, మేము ఇంటి దగ్గర చేస్తున్నాము కానీ ఆన్లైన్ చేయడం మాకు తెలియట్లేదు, ఆన్లైన్ బిజినెస్ అనేది ఎలా చేయాలక్క, అసలు ప్రాసెస్ ఏంటక్క అని మాకు క్లియర్గా ఒక వీడియో అనేది చెయ్యండి అని చెప్పి చాలామంది అడుగుతున్నారండి. ఫస్ట్ ఆన్లైన్ బిజినెస్ చేయడానికి ఏం కావాలి అని అంటే, బిజినెస్ చేస్తున్న వాళ్ళైనా బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకుంటున్న వారైనా కూడా ఆన్లైన్ బిజినెస్ చేయడానికి ముందుగా మనకు కావాల్సింది ఒక ఫోన్ అనమాట. మన దగ్గర ఒక ఫోన్ ఉంటే సరిపోతుంది. అయితే ఫోన్లో ఏం చేయాలి అని అంటే, ఫస్ట్ మీరు బిజినెస్ వాట్సాప్ని ఇన్స్టాల్ చేసుకోండి. మీరు వాడేటువంటి డైలీ నార్మల్ వాట్సాప్ కాకుండా బిజినెస్ వాట్సాప్ని మీరు ఇన్స్టాల్ చేసుకొని బిజినెస్ వాట్సాప్లో మీ బిజినెస్ నేమ్ ఏదైతే ఉందో ఆ నేమ్తో ఒక గ్రూప్ని మీరు క్రియేట్ చేయాలి. గ్రూప్ క్రియేట్ చేసిన తరువాత అందులో మీ ఫ్రెండ్స్, మీ ఫ్యామిలీ మెంబర్స్, మొత్తం మీకు తెలిసిన వాళ్ళందరూ, మీ నైబర్స్, మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఎవరైతే శారీస్ తీసుకుంటారో అనుకుంటారో వాళ్ళ నెంబర్స్, అలాగే మీ ఫ్రెండ్స్కి ఫ్రెండ్స్ ఉంటారు కదా, అలా వాళ్ళను కూడా అడిగి అలా చాలామంది నెంబర్స్ అనేవి మీరు గ్యాదర్ చేసుకొని ఆ గ్రూప్లో యాడ్ చేయండి. ఇది ఫస్ట్ మీరు చేయవలసినటువంటి పని. అయితే యాడ్ చేసిన తర్వాత ఏం చేయాలి? గ్రూప్ యాడ్ చేసిన తర్వాత ప్రతిరోజు కూడా మీరు మీ దగ్గర ఉన్నటువంటి శారీస్ని ఫొటోస్ తీసి మీరు ఆ గ్రూప్లో పోస్ట్ చేయండి. తరువాత అదే వాట్సాప్లో మీరు స్టేటస్ కూడా పెట్టుకోవాలి. ప్రతిరోజు కూడా మీరు స్టేటస్ అనేది పెట్టాలి. అలాగే గ్రూప్లో మీరు పోస్ట్ చేసేటప్పుడు ఆ saree కింద మీరు ఏం చేయాలి అని అంటే, saree యొక్క పూర్తి ఫ్యాబ్రిక్, డిజైను, మోడల్ అన్నీ ఉంటాయి కదా, మొత్తం క్లాత్ నేము, saree యొక్క డిజైనర్ నేము, ఏం వర్క్ ఉంది, అసలు saree ఎటువంటి సిల్కా కాటనా ఏంటి అనే నేమ్స్ మొత్తం ఇచ్చి saree ప్రైజ్ కూడా మీరు ఇవ్వాలి. అలాగే ఫ్రీ షిప్పింగ్ ఉంటుందా లేదనంటే షిప్పింగ్ ఛార్జ్ పడుతుందా అనేది కూడా మీరు క్లియర్గా ఇవ్వండి. ప్రతి saree కలెక్షన్ పెడతారు, దాని కింద దాని తాలూకా పూర్తి మెసేజ్ పెట్టి ప్రైస్ ఇస్తారు. ఇలా మీరు ప్రతిరోజు కూడా చేయాలి. ఎవరు తీసుకున్నా ఎవరు తీసుకోకపోయినా మీరు పోస్ట్ అనేది చేయడం అస్సలు ఆపకూడదు. నెక్స్ట్ నాకు మరొక కామెంట్ ఏమొస్తుంది అంటే, ఆర్డర్ ఎలా తీసుకోవాలి సిస్టర్, ఆర్డర్ వచ్చిన దగ్గర నుంచి ప్రాసెసింగ్ మొత్తం మాకు ఒక వీడియో చేయండి అని అడుగుతున్నారండి. నెక్స్ట్ ఒక వీడియో కంపల్సరీ నేను ప్లాన్ చేస్తాను, నాకు వీలు కుదరడం లేదు, సో నేను అందుకనే ఆ వీడియో చెయ్యట్లేదు అనమాట. ఆర్డర్ వచ్చిన దగ్గర నుంచి మనం ఆర్డర్ వాళ్ళకి వెళ్ళే వరకు కూడా అసలు మధ్యలో ఏ ప్రాసెస్ జరుగుతుంది, మనం ఏం చేయాలి, పోస్టల్లో ఏం చేస్తారు, డిటిడిసి అయితే ఏం చేస్తారు అనేది ప్రతిదీ కూడా మీకు నేను నెక్స్ట్ ఒక వీడియో కంప్లీట్గా చేస్తానండి. కొంచెం వెయిట్ చేయండి. ఇలా మీరు వాట్సాప్లో కంపల్సరీగా స్టేటస్ పెట్టాలి, వాట్సాప్ గ్రూప్లో మీరు పోస్ట్ చేయాలి. ఇది వాట్సాప్కి సంబంధించింది. దీనివల్ల ఏమి లాభం అని మీరు అడగవచ్చు. ఏంటి అని అంటే మీ దగ్గర ఉన్నటువంటి కలెక్షన్ ప్రతి ఒక్కరూ కూడా చూడగలుగుతారు. మీ దగ్గరికి రాకపోయినా పలానా అమ్మాయి దగ్గర పలానా బిజినెస్ చేస్తున్నారు కదా, వాళ్ళ దగ్గర పలానా షాప్ దగ్గర ఈ శారీస్ అవైలబుల్గా ఉన్నాయి అని చెప్పి వాళ్ళు చూస్తారనమాట. వాళ్ళకంటూ ఒక ఐడియా వస్తుంది మీ మీద, అంటే వీళ్ళ దగ్గర ఇన్ని కలెక్షన్స్ ఉన్నాయి, ప్రైజెస్ ఇలా ఉన్నాయి, ఇటువంటి ఫ్యాబ్రిక్ ఉంది అని చెప్పి వాళ్ళకంటూ ఒక ఐడియా వస్తుంది. ప్రతి ఒక్కరికి నచ్చాలని లేదు, కానీ అందులో కొంతమందికైనా సరే నచ్చుతుంది, కంపల్సరీగా వాళ్ళు తీసుకుంటారు. కాబట్టి మీరు కంపల్సరీగా పోస్ట్ చేస్తూ ఉండండి. స్టేటస్ అనేది ప్రతిరోజు పెట్టండి, అందరూ చూస్తూ ఉంటారు కాబట్టి ఎవరో ఒక్కరు తీసుకున్నా కూడా మనకి యూజ్ అవుతుంది. కాబట్టి మీరు డైలీ పోస్ట్ అనేది పెట్టాలి, ఎప్పుడు ఆపకూడదు. ఇది వాట్సాప్కి సంబంధించి. తరువాత ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్, మీరు యూట్యూబ్. అయితే ఈ మూడిట్లో మీరు పోస్ట్ పెట్టాలన్నా, ఈ మూడింటిలో మీరు బిజినెస్ చేయాలన్నా కూడా కొంచెం నాలెడ్జ్ అయితే అవసరమండి. ఏంటి అని అంటే యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేయడానికి, అలాగే ఇన్స్టాగ్రామ్లో కూడా అకౌంట్ క్రియేట్ చేయాలి, ఫేస్బుక్లో కూడా మార్కెట్ ప్లేస్లో కూడా మీరు అకౌంట్ అనేది క్రియేట్ చేసుకోవాలి. క్రియేట్ చేసుకున్న తర్వాత మీరు క్లియర్గా ఫొటోసు, వీడియోసు, శారీస్ తాలూకా పిక్చర్స్ ఏవైనా ఉన్నా, లేదంటే మీరు డ్రాపింగ్ చేసుకున్నా, ఎవరైనా డ్రాప్ చేసుకున్నా, మీరు వేర్ చేసుకున్నటువంటి పిక్స్, వీడియోస్ అన్నింటిని కూడా మీరు అప్లోడ్ చేస్తూ వెళ్ళాలి. అప్లోడ్ చేయడంతో పాటు ఆ saree యొక్క పూర్తి వివరాలు, price, shipping charge, free free shipping ఉంటుందా, ప్రతిదీ కూడా మీరు మెన్షన్ చేస్తూ వీడియోలో, ఫొటోస్లో మీరు కింద ఇవ్వవలసి ఉంటుంది. అలాగే మీరు సాంగ్స్తో కన్నా వాయిస్ ఓవర్తో ఇవ్వడానికి ప్రయత్నించండి. ఎందుకనంటే ఒక saree కోసం మనం వాయిస్ ఓవర్లో చెప్పామనంటే ప్రతిదీ చెప్పగలుగుతాం ఆ శారీకి సంబంధించి. మీరు సాంగ్ పెట్టేసి పెట్టామనుకోండి, ఆ saree కోసం మనం కింద ఇంకా ఎక్కువ మ్యాటర్ రాయాలి అన్నమాట.
నెక్స్ట్ ఇంకొక విషయం ఏమిటంటే కస్టమర్కి మీరు మినిమం వన్ వీక్ పడుతుంది saree మీకు రీచ్ అవ్వడానికి అని చెప్పండి. ఎందుకు అని అంటే ఏ ఇష్యూస్ వచ్చినా, ఒకవేళ టెక్నికల్ ఇష్యూస్ రావచ్చు, లేదు అనుకుంటే పోస్టల్ సర్వీస్లో వేసామనుకోండి పబ్లిక్ హాలిడే రావచ్చు. అలాంటి టైంలో ఏంటంటే ఒక రెండు రోజులో ఒక రోజు మనకి లేట్ అవుతుందన్నమాట. కస్టమర్ అనేవాళ్ళు వేగంగా రాలేదు, లేదంటే మాకు టూ డేస్ అని చెప్పారు, ఇప్పుడు త్రీ డేస్ అయ్యింది అలా అనుకోకుండా ముందే మీరు పూర్తిగా వాళ్ళకి చెప్పేయండి. సెవెన్ డేస్ వన్ వీక్ లోపే మీకు వస్తుంది అండి అని చెప్పామనుకోండి, వన్ వీక్ అంటే చాలా ఎక్కువ కాబట్టి వేగంగానే వెళ్ళిపోతుంది. కానీ మనం వన్ వీక్ అని చెప్పినా కూడా వాళ్ళకి ఫోర్ ఫైవ్ డేస్కి రీచ్ అయిపోతుంది అనమాట. సో మీరు అది కూడా ఒక్కసారి చూసుకొని కస్టమర్కి చెప్పండి. ఇలా ప్రతిరోజు కూడా మీరు పోస్ట్ చేయాలి. అయితే మీరు తీస్తున్నటువంటి ఫొటోస్, మీరు తీస్తున్నటువంటి వీడియోస్ ఎట్టి పరిస్థితిలో ఎడిటింగ్ అనేది చెయ్యకూడదు. ఎందుకు ఎడిటింగ్ అనేది చెయ్యకూడదు అని అంటే మీరు ఎడిటింగ్ చేస్తే saree కలర్ మారిపోతుంది, saree యొక్క ఫ్యాబ్రిక్ మనకి వేరేలా కనిపించవచ్చు, లేదు అనుకుంటే వర్క్ డిజైన్ అవి మనకు కనిపించకపోవచ్చు. కొన్ని శారీస్ బ్రాస్ బ్రాస్తో ఉంటుంది కదా, అది కూడా మనకి కనిపించకపోవచ్చు. పట్టు అనేది షైనింగ్ తగ్గొచ్చు, షైనింగ్ పెరగవచ్చు, ఏదైనా జరగచ్చు. అలాంటప్పుడు ఏమవుతుందంటే వాళ్ళు ఏదైతే పోస్ట్లో చూసారో ఆ శారీని వాళ్ళు ఆర్డర్ చేసుకుంటారు. అప్పుడు మనం ఏదైతే మన దగ్గర ఉందో ఆ శారీని మనం పంపిస్తాము. వాళ్ళు ఏంటంటే ఈ వీడియో ఏదైతే ఎడిటింగ్ చేసినటువంటి వీడియో ఫోటో ఉందో దానిని ఈ శారీని చూస్తే వాళ్ళకి రెండు వేరువేరుగా అనిపిస్తాయి. అప్పుడు కస్టమర్కి మన మీద ఉన్నటువంటి ట్రస్ట్ పోతుంది, మన దగ్గర కస్టమర్స్ పోయే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట. ఇంకా మన దగ్గరికి వీళ్ళ దగ్గర ఒక saree పెడితే ఒక saree ఆర్డర్ వస్తుంది, లేదనంటే వీళ్ళు పెడుతున్నటువంటి పిక్స్ ఒకటి పంపిస్తున్నటువంటి శారీస్ ఒకటి అని చెప్పి అనుకుంటారు. సో మీరు ఎట్టి పరిస్థితుల్లో ఎడిటింగ్ అనేది చేయకూడదు. saree ఎలా అయితే ఉందో అలాగే చక్కగా మీరు వీడియో అనేది ఫోటో అనేది తీసి పంపించాలి. ఎట్టి పరిస్థితుల్లో వీడియోస్కి శారీస్కి ఫొటోస్కి మనం ఎడిటింగ్ అనేది బ్రైట్నెస్లు పెంచడము, ఫిల్టర్స్ యాడ్ చేయడము ఇలాంటివి ఎప్పుడు కూడా చేయకూడదు. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే ప్రతి శారీకి కూడా మీరు ఒక ప్రైజ్ అనేది ఫిక్స్ చేసుకోండి. ఆ ప్రైజ్ ఇప్పుడు మీరు నాలుగైదు కలర్స్ పెట్టారనుకోండి, ఒక కలర్ saree కింద ఒక ప్రైజు, ఒక కలర్ saree కింద ఒక ప్రైజు అలా పెట్టకూడదు. ఆ కలెక్షన్ అంతా ఒకటే, కలర్స్ డిఫరెంట్. అలాంటప్పుడు ఏంటంటే ప్రతి శారీకి అంటే ఆ కలెక్షన్లో ఉన్న సిక్స్ శారీస్ అవ్వచ్చు, సిక్స్ కలర్స్ అవ్వచ్చు, ఎయిట్ కలర్స్ అవ్వచ్చు, టెన్ కలర్స్ అవ్వచ్చు, వాటన్నిటికీ కూడా ఒకే ప్రైజ్ ఉండాలి. ఒక దగ్గర ఒక ప్రైజు, ఒక saree దగ్గర ఒక ప్రైజు ఉంటే కస్టమర్స్ అనేవాళ్ళు కన్ఫ్యూజ్ అవుతారు. సో అది కూడా మనం జాగ్రత్తగా చూసుకోవాలి. అలాగే saree ఫ్యాబ్రిక్ అనేది మనం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయగలగాలి. డైరెక్ట్గా వచ్చి చూసేవాళ్ళు అనుకోండి, వాళ్ళు శారీస్ చూస్తారు కాబట్టి వాళ్ళకి ఎక్స్ప్లెనేషన్ అవసరం లేదు. కానీ మనం వీడియోస్లో ఫొటోస్లో మనం వాళ్ళకి చూపిస్తున్నాం కాబట్టి ఖచ్చితంగా saree ఫ్యాబ్రిక్, డిజైనర్, అలాగే మోడలు ప్రతిదీ కూడా మనం ఎక్స్ప్లెయిన్ క్లియర్గా చేయగలగాలన్నమాట. అది ఒకటి చూసుకోండి. ఒకవేళ మనం వాయిస్ ఓవర్లో ఇవ్వలేము, సాంగ్ పెట్టో లేదంటే ఇంకేదైనా మ్యూజిక్ యాడ్ చేసో మనం వీడియో అప్లోడ్ చేస్తున్నాం, ఫొటోస్ అప్లోడ్ చేస్తున్నాం అనేటప్పుడు ఏంటంటే కింద మనం పూర్తి వివరాలు రాయాలన్నమాట. ఆ శారీకి సంబంధించి టోటల్ ఇన్ఫర్మేషన్, ఆ శారీ ఏ డిజైనర్, ఏ మోడలు, ఏ ఫ్యాబ్రిక్, దానికి ఉన్నటువంటి నేమ్ ఏంటి, అయితే కలంకారీ అయితే కలంకారీ, లేదు అనుకుంటే చాలా చాలా కాటన్ శారీస్ ఉన్నాయి, చందేరి ఉన్నాయి, పట్టు ఉంటాయి. ఇలా మనకు ఆ శారీ ఏదైతే ఉంటుందో సిల్క్ అవ్వచ్చు, క్రషడ్ అవ్వచ్చు, ఏదైనా సిఫోన్ లేదంటే ఇంకేదైనప్పటికీ కూడా కింద పూర్తిగా వాటి నేమ్తో రాసి ప్రైస్ అనేది ఇచ్చి ఫ్రీ షిప్పింగ్గా లేదంటే షిప్పింగ్ ఛార్జ్ ఉంటుందా అది కూడా మెన్షన్ చేయాలి. తరువాత నెక్స్ట్ ఇంకొక విషయం ఏమిటంటే మనం వాళ్ళు వాట్సాప్ ఏదైతే వాళ్ళు మనకు కాంటాక్ట్ అవ్వాలో ఆ నెంబర్ని కూడా ఆన్లైన్లో మనం బిజినెస్ చేయాలి అనుకునేవారు ఆ వీడియో పైన స్క్రీన్ పైన ఇవ్వాలి, అలాగే డిస్క్రిప్షన్లో కూడా ఇవ్వాలి. ఎందుకు అని అంటే వాళ్ళు మనల్ని కాంటాక్ట్ అవ్వడానికి ఆ నెంబర్ ఒక్కటే మనం ఇస్తున్నట్లయితే వాళ్ళు ఖచ్చితంగా ఆ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ అనేది చేసి వాళ్ళు మనల్ని కాంటాక్ట్ అవుతూ ఉంటారనమాట. మీరు వాట్సాప్ నెంబర్ అనేది క్లియర్గా మీరు మెన్షన్ చేయడానికి ప్రయత్నించండి. ఇంకా ఇన్స్టాగ్రామ్లో స్టోరీస్ అనేవి ప్రతిరోజు కూడా ఒక కలెక్షన్ అయినా సరే పెట్టడానికి ట్రై చేయాలి. కంపల్సరీగా స్టోరీ అనేది పెట్టండి. వాట్సాప్లో స్టేటస్ ఎలా పెడతామో ఇన్స్టాగ్రామ్లో స్టోరీ కూడా అలాగే పెట్టాలి. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే యూట్యూబ్లో కమ్యూనిటీ ట్యాబ్లో కమ్యూనిటీలో పోస్ట్ చేయాలి, అది కూడా చాలా చాలా యూజ్ అవుతుంది. అలాగే మార్కెట్ ప్లేస్లో కూడా మీరు యూజ్ చేయవచ్చు, అందులో బూస్ట్ ఇచ్చి శారీస్ని మనం ప్రమోట్ చేసుకోవచ్చు, అది కూడా ఆప్షన్ ఉంటుందన్నమాట. మీరు ఆన్లైన్ బిజినెస్ చేయాలి అనుకునేవారు వీటన్నిటిని కూడా ఫాలో అవ్వండి. ఇకపోతే చాలామంది ఆన్లైన్లో కవర్స్ తీసుకోవచ్చా అని అడుగుతున్నారు. ఆన్లైన్లో కవర్స్ మనకి సిక్స్ రూపీస్ నుంచి ఎయిట్ రూపీస్ వరకు ఉంటున్నాయి. అది సైజ్ చిన్న సైజ్ అయినా కూడా ఎక్కువ ప్రైస్ ఉంటుంది. అలా కాకుండా మీరు చుట్టుపక్కల మీ దగ్గర ఉన్నటువంటి మార్కెట్లో ఆఫ్లైన్లో మీరు వెళ్ళి హోల్సేల్ కవర్స్ ఉంటాయి కదా, అక్కడ కానీ మీరు తీసుకున్నట్లయితే ఫోర్ రూపీస్ పడుతుంది. చాలా బాగుంటాయి అన్నమాట. శారీస్ కవర్ సైజు మీరు తీసుకోండి, మీకు నచ్చినటువంటివి శారీస్ కవర్స్ తీసుకోవచ్చు. మీకు శారీస్ కవర్స్కి సంబంధించి కూడా నేను ఫుల్ వీడియో చేశాను, వీలుంటే ఆ వీడియో కూడా చూడండి. నేను డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఆ వీడియోది ఇస్తాను. ఇకపోతే మీరు కొరియర్ అనేది డిటీడీసీ ఇచ్చుకోవచ్చా, లేదు అనుకుంటే ప్రైవేట్ సర్వీసెస్ ఏవైనా ఇచ్చుకోవాలా అని అడుగుతున్నారు. నేనైతే ఒకటే చెప్పాను, ఆ వీడియోలో మీకు క్లియర్గా ఉంటుందండి. నేను ఇండియన్ పోస్టల్లోనే ఇది ఇవ్వాలి అని చెప్తాను. నేను ఇంతకుముందు నేను హోల్సేల్లో చాలా బల్క్లో శారీస్ ఇస్తున్నాను, మీరు ముందు వీడియో చూసినట్లయితే మీకు అర్థమవుతుంది. ఆ శారీస్ కూడా నేను ఇండియన్ పోస్ట్లో ఇస్తాను, లేదు అనుకుంటే ఆర్టీసీకి వేసేస్తాను అనమాట. అదైతే ఒక నైట్లో వెళ్ళిపోతుంది కదా. మనం ఈ రోజు కానీ వెళ్ళి ఆర్టీసీకి వేసాము అనుకుంటే మార్నింగ్కి మార్నింగ్ రేపు ఏదో టైంలో వాళ్ళకి రీచ్ అయిపోతుంది శారీ అనేది. ఎందుకంటే వాళ్ళ బిజినెస్ పర్పస్ కాబట్టి నేను ఆర్టీసీకి వేస్తాను. మామూలుగా శారీస్ ఆర్డర్ చేసుకునే వాళ్ళకి ఏంటంటే ఇండియన్ పోస్ట్లోనే నేను పోస్ట్ చేస్తాను అనమాట.
మీలో ఎవరికైనా saree బిజినెస్ చేయాలని ఉంది, కాకపోతే మేము చిన్నపిల్లలతో ఉన్నాము, లేదంటే మేము దూరంగా ట్రావెల్ చేసి శారీస్ తెచ్చుకోలేము, మాకంత తెలియదు, మాకంత నాలెడ్జ్ లేదు, మేము అంత బడ్జెట్లో పెట్టలేము, ప్రతి దగ్గర ఫిఫ్టీ థౌజండ్ ఉంటేనే మేము హోల్సేల్లో ఇస్తాము అని చెప్తున్నారు, మేము అంత బడ్జెట్ పెట్టలేము అక్క, మాకేమైనా హెల్ప్ చేయండి అని మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి హెల్ప్ కావాలి అనుకుంటే స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి వెంటనే మీరు వాట్సాప్ మెసేజ్ చేయండి. వెంటనే ఖచ్చితంగా మీకు రెస్పాండ్ అవుతాము. నేనైతే ఒకటే చెప్తాను, నా దగ్గర నుంచి ఇప్పటి వరకు టెన్ మెంబర్స్కి నేను ఇస్తున్నాను. మీరు రీసెంట్ వీడియో చూసినట్లయితే ఒక వీడియో పోస్ట్ చేశాను. ఇంతకుముందు అంటే నేను పోస్ట్ చేయలేదు, ఎందుకంటే వీడియోస్లో నా కామెంట్స్ వస్తున్నాయి అన్నమాట దీనికి సంబంధించి. అందుకనే నేను మీకు క్లియర్గా చెప్పడానికి ఒక వీడియో చేశాను అనమాట. ఆ వీడియో చూడండి, మీకు అర్థమైపోతుంది. మీరు ఒక్క సెట్ తీసుకొని కూడా మీరు బిజినెస్ అనేది స్టార్ట్ చేయవచ్చు. అయితే మీరు వాట్సాప్ మెసేజ్ చేస్తే మీకు ఏ రేంజ్లో శారీస్ కావాలి అనేది మీరు చెప్పినట్లయితే మేము ఆ రేంజ్లో శారీస్ మీకు పిక్స్ అండ్ వీడియోస్ సెండ్ చేస్తాము. మీరు వెంటనే ఆ శారీస్ని మీరు ఫోన్పే ద్వారా కానీ గూగుల్ పే ద్వారా కానీ మాకు అమౌంట్ పంపించినట్లయితే నేను వెంటనే మీకు శారీ అనేది శారీస్ అనేవి పంపిస్తాను. మీరు చక్కగా బిజినెస్ అనేది చేసుకోవచ్చు. మీకు ఏమైనా బిజినెస్లో హెల్ప్ కావాలి, ఏమైనా సజెషన్స్ కావాలి, ఏమైనా డౌట్స్ ఉంటే పర్సనల్గా నాకు కాల్ చేయొచ్చు. నేను టైం చూసుకొని మీతో మాట్లాడతాను, మీకు కంప్లీట్గా నేను హెల్ప్ చేస్తాను. మరొక మంచి ఇన్ఫర్మేషన్ వీడియోతో మీ ముందుకు వస్తుంది మీ Yamuna. Please subscribe, like, share. నమస్కారం.